నమస్తే, welcome to Rudra TV. 2025 మహాకుంభమేళలో రుద్రాక్షలు, పూసలు అమ్ముతూ సాధారణ జీవితాన్ని గడుపుతున్న ఒక అమ్మాయి ఒక్కసారిగా దేశవ్యాప్తంగా వైరల్ అయిపోయింది. ఆమె పేరు మోనాలిసా భోన్స్లే. ఇంటి ఆర్థిక పరిస్థితులు అంతగా బాగాలేకపోవడంతో కుటుంబానికి తోడ్పడాలన్న ఉద్దేశంతో కుంభమేళకు వచ్చిన భక్తులకు రుద్రాక్ష మాలలు అమ్ముతూ ఉండేది. కానీ ఆమెకు తెలిసి తెలియక ఒకరోజు తీసుకున్న ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో విపరీతంగా షేర్ అయ్యాయి. ఆమె అందం, ఆప్యాయమైన నవ్వు, సహజమైన ప్రవర్తన చూసిన వారు ఆమెతో సెల్ఫీలు తీసుకోవడానికి వరుసలు కట్టే పరిస్థితి ఏర్పడింది. ఎక్కడికి వెళ్లినా జనాలు గుమిగూడడంతో పోలీసులు కూడా క్రౌడ్ కంట్రోల్ చేయవలసిన పరిస్థితి ఏర్పడింది. ఇలా ఒక సాధారణ అమ్మాయి ఒక్కసారిగా పాపులర్ అయింది. ఇప్పటికే సోషల్ మీడియాలో మోనాలిసా పేరుతో వివిధ ప్లాట్ఫామ్లలో లక్షలాది ఫాలోవర్లు వచ్చారు. ఇలాంటి సమయంలో బాలీవుడ్ దర్శకుడు సనోజ్ మిశ్రా ఆమె వీడియోలను గమనించారు. కుంభమేళా నుంచి ముంబైకి వెళ్లి ఆమె కుటుంబ సభ్యులను కలిసి తన తదుపరి సినిమా the dairy of మణిపూర్లో హీరోయిన్ గా అవకాశం ఇవ్వాలని సూచించారు. మొదట మోనాలిసా కుటుంబం భయపడిపోయింది. సినిమా రంగంలో అనుభవం లేదు, యాక్టింగ్ రాదు, పరిస్థితులు ఎలా ఉంటాయి అన్న అయోమయాన్ని వ్యక్తం చేశారు. కానీ సనోజ్ మిశ్రా కథను వివరంగా చెప్పి శిక్షణ మరియు గైడెన్స్ కూడా తానే చూసుకుంటానని స్పష్టంగా చెప్పడంతో చివరకు ఆ కుటుంబం అంగీకరించింది. దీంతో మోనాలిసా త్వరలోనే బాలీవుడ్ తెరకు హీరోయిన్ గా పరిచయం కాబోతోంది. ఇంతలో ఆమె క్రేజ్ నార్త్ లోనే కాదు, సౌత్ లో కూడా విస్తరించింది. మలయాళ ఫిల్మ్ ఇండస్ట్రీలో నాగమ్మ అనే మైథలాజికల్ చిత్రంలో దేవత పాత్ర కోసం ఆమెను సంప్రదించారని సినీ వర్గాల సమాచారం. ఇది నిజమైతే ఆమెకు బాలీవుడ్ తో పాటు మలయాళంలో కూడా అద్భుతమైన ఆరంభం దక్కనుంది. ఇక టాలీవుడ్ విషయానికి వస్తే ప్రముఖ సినీ జర్నలిస్ట్, డిస్ట్రిబ్యూటర్, నిర్మాత సురేష్ కొండేటి తాజాగా మోనాలిసాతో తీసుకున్న ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ కుంభమేళా మోనాలిసా టాలీవుడ్ లో గ్రాండ్ ఎంట్రీ అని తెలిపారు. అయితే ఆమెను తన బ్యానర్లోనే లాంచ్ చేస్తారా లేదా మరో ప్రముఖ బ్యానర్ తో పరిచయం చేస్తారా అనేది ఇంకా స్పష్టత రాలేదు. కానీ టాలీవుడ్ లో ఆమె ఎంట్రీ ఖాయమనే చర్చ ఇండస్ట్రీలో బలంగా నడుస్తోంది. మరోవైపు టాలీవుడ్ లో క్రష్, it's okay గురు వంటి సినిమాల ద్వారా గుర్తింపు తెచ్చుకున్న నటుడు చరణ్ సాయితో కలిసి లైఫ్ అనే కొత్త తెలుగు సినిమా ప్రారంభం అవుతున్నట్లు సమాచారం. ఈ సినిమాలో మోనాలిసానే హీరోయిన్ గా ఎంపికైంది. సినిమా పాన్ ఇండియా రేంజ్ లో ప్లాన్ అవుతోందని సమాచారం. పూసలు అమ్మే స్థాయిలో ఉన్న అమ్మాయి ఒక్కసారిగా బాలీవుడ్, టాలీవుడ్, మలయాళ సినిమాల్లో అవకాశాలు పొందడం నిజంగానే సినిమా కథలా అనిపిస్తుంది. అయితే ఆమెకు వచ్చిన క్రేజ్ ను నిలబెట్టుకోవడం, తనను తాను నిరూపించుకోవడం, స్క్రీన్ ప్రెజెన్స్, డైలాగ్ డెలివరీ, నటన, తీసుకునే పాత్రల ఎంపిక ఇవన్నీ చాలా కీలకం. అలాగే ఆమెకు మార్గదర్శకత్వం ఇచ్చే టీం కూడా చాలా ముఖ్యం.
ఇప్పుడు ఇండస్ట్రీలో, మీడియాలో, సోషల్ మీడియాలో అందరి కళ్ళు మోనాలిసా పైనే ఉన్నాయి. అవకాశాలు వచ్చాయి, పేరు వచ్చింది, క్రేజ్ వచ్చేసింది. ఇక ఈ అవకాశాన్ని ఆమె ఎంతగా ఉపయోగించుకుంటుంది, ఎంత దూరం ప్రయాణిస్తుంది అనేది కాలమే చెప్పాలి. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.